శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number 9391995112.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు జూలై మాసంలో 12వ తేదీ శనివారం తేదీ ముగ్గురు స్త్రీలతో మూడు కష్టాలు కలగబోతున్నాయి. ఎవరు ఆ స్త్రీలు, ఏం జరగబోతుంది? జాగ్రత్తగా సమయాన్ని వెచ్చించండి. ఒక్కసారి వీడియో చూసి వాస్తవ పరిస్థితులకు అనుసంధానం చేస్తే మీకే అంతా బోధపడుతుంది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఈ యొక్క రాశి జాతకుల మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం. అందంపై ఆసక్తి ఉంటుంది. అలంకార ప్రియత్వం ఉంటుంది. ఏదైనా సాధించాలని ఒక నిండు పట్టుదల ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడూ పోటీగా తీసుకుంటారు. నా పని అయిపోయింది, ఇక నేనేం చెయ్యలేను, ఇటువంటి మాటలు వీరి డిక్షనరీలో ఉండవు. 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు బేరీజు వేసుకుని వాటి మంచి చెడులు అమలు చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువ కృషి చేస్తారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారు అంతే మోతాదులో స్నేహానికి కూడా విలువను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని కూడా అందజేస్తారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి వీరిని అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారిలో అధికంగా ఈ తత్వం ఉంటుంది. చురుకుతనం ఎక్కువ శాతం ఉంటుంది. అందువల్లే ఇతరుల దృష్టి వీరిపైన ఎక్కువ పడుతుంది.
పెద్దలతో చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తుంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయండి. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడాను వీరు చాలా వరకు రాణిస్తారు. ఉన్నత స్థితిని చూడబోతున్నారు. తొందరలోనే ఉన్నత స్థితికి వెళ్లబోతున్నారు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు రంగు. ఈ వస్త్రాలు ధరించి నూతన కార్యం మొదలు పెట్టండి. మానసిక ప్రశాంతత దానంతటా అదే వస్తుంది. అలాగే మీ జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజున ఈ రాశి జాతకుల dinaphalalu చూస్తే గనక ముగ్గురు స్త్రీలతో మూడు కష్టాలు నష్టాలు కనిపిస్తున్నాయి. ఆ ముగ్గురు ఒకరితో ఒకరికి పరిచయం ఉన్నవారు కావచ్చు, లేదా లేకున్న వారు కూడా కావచ్చును. కానీ ఆ స్త్రీలే మీ యొక్క జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేయబోతున్నారు. ఆ ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం మీరు మూడు నష్టాలు కష్టాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకరు మీకు పని చేసే చోట ఉంటే ఒకరు ఇరుగు పొరుగులో ఉండొచ్చు, కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, మరొకరు బంధువుల్లో కూడా ఉండొచ్చు. ఇలా మూడు విధాలుగా మూడు రకాలుగా మీ పైన దాడి చేస్తారు. దాడి జరగడం ఒక ఎత్తైతే ఈ రోజే జరగడం ఇంకొక ఎత్తుగా చెప్పడం జరుగుతుంది. ఈ ముగ్గురు స్త్రీల వల్ల వారు ఇచ్చిన సలహాలు పాటించడం వల్ల వారి యొక్క ప్రోత్సాహకం కావచ్చు, ఏదైనా సలహా సూచన కావచ్చు, లేకపోతే ఏదైనా సహాయం అడిగి మిమ్మల్ని తప్పుదోవ పట్టించడం కావచ్చు. ఏదైనా వారి మాట, వారి చేత, వారి యొక్క నవ్వు కూడా మీకు నష్టాన్ని కష్టాన్ని కలగచేస్తుంది. నలుగురిలో మీ పరువు పోగొట్టుకునే పరిస్థితులు రావడం కూడా కావచ్చు. అవమాన భారంతో మీరు బాధపడడం కావచ్చు జరుగుతుంది. అయితే ఈ రోజున ఈ యొక్క తిథి నాడు మీకు గ్రహ గోచర స్థితి ఇలా ఉంది. కావున ఏ స్త్రీ సలహా ఇచ్చినా సరే ఆ సలహా పాటించే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. ఏమైనా పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా వినండి. అప్పుడే మీరు ఈ యొక్క నష్టం నుండి బయటపడగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడొచ్చు. మీరు ఈ యొక్క జీవితంలో ఏమిటంటే గనక ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఎక్కువగా యోగాని, వ్యాయామాన్ని పాలు భాగస్వామ్యం దినచర్యలో చేసుకోండి. అలాగే మీ మేలు కోరుకునేవారు మంచి స్నేహితులను దగ్గరుంచుకోండి. భవిష్యత్తులో వీరు కూడా మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశం లేకపోలేదు. వారు మీకు మంచి స్నేహితులుగా మారబోతున్నారు. చక్కటి గైడెన్స్ అందిస్తారు. కెరియర్కు సంబంధించి కొన్ని అవకాశాలు అందిపుచ్చుకోవడంలో, వ్యాపారపరమైన అంశాల విషయంలో కూడా, ఉద్యోగపరమైన అంశాల విషయంలో కూడా చక్కటి గైడెన్స్ వారి నుంచి మీకు లభించబోతుంది. బంధువుల్లో ఈ రోజున ఒకరితో గొడవ జరిగే అవకాశం ఉంది. ఈ రోజు అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకుని ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా బంధువుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించడం ద్వారా ఇటువంటి గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు తగిన జాగ్రత్త ఖచ్చితంగా పాటించాలి. వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో పై స్థాయికి రావడం కోసం ఈ రోజు తీసుకునే నిర్ణయమే భవిష్యత్తులో లాభదాయకంగా ఉండబోతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారా? నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారా? లేదా నూతన కార్యాన్ని ఏదైనా మొదలు పెట్టాలి, వ్యాపార విస్తరణ జరగాలి, డబ్బు కోసం సమకూర్చుకుంటున్నారు. చాలా రోజులుగా ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు అయితే ఈ రోజు సక్సెస్ కాబోతున్నాయి. అందుకు సంబంధించి గుడ్ న్యూస్ ని ఖచ్చితంగా రిసీవ్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతుంది. మీ ఇంట్లో వృద్ధులు కానీ 80 ఏళ్లు పైబడిన వ్యక్తులు గాని ఎవరైనా ఉంటే గనక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మీరైనా ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. ముందు చూపుగా ఉండండి. వైద్యుని సంప్రదించండి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే పరిష్కార మార్గం తీసుకోండి. అశ్రద్ధ చేస్తే పెరిగి జటిలమవుతుంది. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే ధనం ఖర్చు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి మీరు అశ్రద్ధ వహిస్తే చాలా ఇబ్బంది పడతారు. అలాగే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు అప్పుల ఊబిలో చిక్కుకొని వాటి నుండి బయటపడడం కోసం అనేక మార్గాలు అన్వేషిస్తుంటే అందుకు సంబంధించి ఒక మార్గమైతే ఈ రోజున మీకు దొరకబోతుంది. మీ యొక్క అప్పులు క్లియర్ చేసుకోవడానికి ఆదాయ మార్గానికి సంబంధించి కూడా ఒక శుభవార్త ఈ రోజు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న అంశం కారణంగా గొడవ జరిగే అవకాశం ఉంది. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త అవసరము. ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించొద్దు. అనవసరపు వాదనలకు, చర్చలకు కూడా ఈ రోజున ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఉద్యోగస్తుల జీవితంలో కూడా, తోటి ఉద్యోగస్తుల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. అనవసరపు వాదన జోలికి వెళ్లొద్దు. సమస్య తీవ్రత జటిలం చేయొద్దు. అందరితో సఖ్యతగా ఉండండి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ రోజు పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. దానికి తోడు తోటి ఉద్యోగస్తుల సంపూర్ణ మద్దతు లభిస్తుంది. నిత్యము ఈ రాశి జాతకులు శని భగవానుణ్ణి ఆరాధించడం, హనుమాన్ చాలీసా పఠించడం, శక్తి మేరకు పేదలకు దాన ధర్మం చేయడం ఉత్తమ స్థితిగతులు ప్రాప్తింపచేస్తుంది.
సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.